అగ్ని న్యూస్ మన దేవాలయాలకి స్వాగతం. భారతదేశంలో ప్రముఖ ప్రాశస్త్యమైన ప్రాచీనమైన దేవాలయాల్లో kasikhetram ఒకటి. కాశీక్షేత్రంలో తొమ్మిది రోజుల పాటు, నలభై ఒక్క రోజుల పాటు అక్కడే ఉండి నిద్ర చేయాలనే ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. కాశీక్షేత్రంలో గంగా అత్యంత పవిత్రంగా భావిస్తుంటారు. గంగానది పరివాహకం అంటే గంగానది ప్రవహించే ఆ ప్రాంతం పక్కన అనేక ఘాట్లు ఏర్పాటు చేశారు. వాటిల్లో అత్యంత అద్భుతమైన ఘాట్ manikarnikaghat, అలానే హరిశ్చంద్ర ఘాట్. ఎందుకు ఇక్కడ అంత ప్రముఖమైందంటే ఇక్కడ శవ దహన సంస్కారం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. సాధారణంగా శవాలు కాలుస్తుంటే చాలామంది వెళ్ళరు, చూడడానికి భయపడుతూ దూరంగా వెళ్తారు. అయితే కాశీలో వైరాగ్యం ఎంతగా ఉంటుందంటే ఆ దహన సంస్కారాన్ని ఏదో ఆశ్చర్యంగా, వింతగా దగ్గర నుండి చూడాలనే తపన చాలామందికి కనిపిస్తుంటుంది. అలా మణికర్ణిక ఘాట్లో నిరంతరం దహన సంస్కారాలు జరుగుతుంటాయి. హరిశ్చంద్ర ఘాట్లు కూడా అలానే జరుగుతుంటాయి. ఇక అనేక ఘాట్లు ఉన్నప్పటికీ రెండు ఘాట్లు మాత్రం శవ శవదహన సంస్కారాలకు ప్రతీకగా ఉన్నాయి. మణికర్ణిక ఘాట్లో స్నానాలు ఆచరించేందుకు కూడా భక్తులు పోటీ పడుతుంటారు. manikarnikaghat పక్కనే కాశీ కారిడార్ ఉంటుంది. అది ప్రస్తుతం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కారిడార్ని ఏర్పాటు చేసి దేవాలయానికి ప్రధాన ద్వారంగా ఏర్పాటు చేశారు. గంగా నదిలో స్నానం చేసి అలా ఆ బట్టలతోటే ఇక శివుని దర్శించుకునేందుకు భక్తులు వెళ్తుంటారు. mahakumbhamela వేళ కాశీలో భక్తులు పోటెత్తారు. లక్షలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఇప్పుడు మనం manikarnikaghat యొక్క విశేషాలు చూద్దాం. కాశీక్షేత్రంలో manikarnikaghat అత్యంత ప్రాశస్త్యమైనది, ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శవ దహన సంస్కారం నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అద్భుతమైన దేవాలయాల సన్నిధి ఇక్కడ మనం చూడొచ్చు. ఇంతటి గొప్ప దేవాలయాల సమూహం పక్కనే చితి పేర్చి నిరంతరం దహనమవుతున్న మృతదేహాలను కూడా మనం చూస్తూ ఉండొచ్చు. ఇక్కడికి వచ్చిన వారు ఈ శవ దహన సంస్కారాలని చూసేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. అదే మన గ గ్రామాల్లో అయితే శవాన్ని చూసేందుకు దగ్గరికి వచ్చేందుకు భయపడేవారు కూడా ఇక్కడ దహన సంస్కారాలను చూస్తూ గంగా నది ఒడ్డున పవిత్రంగా సాగిపోతున్న దహన సంస్కార కర్మక్రియలను అక్కడ నిశ్చితంగా గమనిస్తుంటారు. ఈ పక్కనే కాశీ కారిడార్ ఉంటుంది. ఇదే స్వామివారి యొక్క దర్శనానికి ప్రధానమైన ద్వారం. మణికర్ణిక ఘాట్లో మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుందనేది ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ ముక్కోటి దేవతలు, పితృదేవతలు ఈ మణికర్ణిక ఘాట్లో స్నానం ఆచరిస్తారనేది ప్రతీతి. అందుకనే ఇక్కడ విపరీతమైన జనం ఆ సమయం కోసం వేచి చూస్తూ పన్నెండు గంటల సమయంలో నీట మునిగి స్నానం చేసి పితృదేవతలకు అర్పణాలు చేస్తుంటారు. ఇక్కడ manikarnikaghat ఎంత ప్రసిద్ధి చెందిందో అదేవిధంగా హరిశ్చంద్ర ఘాటు ఇక్కడ కూడా దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. సాక్షాత్తు స సత్యహరిశ్చంద్రుడే ఈ ఘాట్లో, ఈ ప్రాంతంలో కాటి కాపరిగా ఉంటూ కాశీవాసంలో జీవించాడని, అందుకే ఆయన పేరుతో దీన్ని సత్య హరిశ్చంద్ర ఘాట్ అని పేరు పెట్టారని కూడా మనకు చారిత్రకంగా తెలుస్తుంది. కాశీ పుణ్యక్షేత్రంలో గంగా నది ఒడ్డున అనేక ఘాట్లు ఉంటే thank you watching మన దేవాలయాలు.